ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన ఘటం ఆవిష్కృతం కాబోతుంది. జూలై 22, 23 ఈ తేదీలలో జీవిత గమనమే మారబోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పును గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అవమానాలు అనేవి చీకటిని చీల్చుకుంటూ ఒక దైవశక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది, మీకు రక్షణగా నిలవబోతుంది. అవునండి, ఈ మాటలు అక్షరాల సత్యం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా, ఏకాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియోలో చెప్పబోయే ఈ విషయాన్ని మీ మనసులో లోతుల్లోకి ఇంకిపోయేలాగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీరు ఈరోజు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అత్యంత స్పష్టంగా, విపులంగా తెలుసుకుంటారు. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఏకాగ్రతతో వినండి. మీకు ఏం చెప్తున్నామో, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పులేంటి మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది కూడా. మీ ఇంటికి ప్రతిరోజు ముఖ్యంగా గాఢ నిద్ర మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఆనందంతో పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామని తీవ్రంగా మీరే బాధపడతారు. మీ మీద తన కరుణ కటాక్షాలను వరిస్తుందనే ఉంది, కానీ దాన్ని మీరు గమనించలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ ఉన్నారు. మానసికంగా కూడా కుంగిపోతున్నారు, నలిగిపోతున్నారు అని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళు పడిన కష్టాలు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టు మీకు అనిపిస్తుంది కూడా. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలు దేవుడు అనేవాడు ఉన్నాడా, నిజంగా లేడా అని మా మీద ఎందుకు ఇంత పగబట్టాడు అని మీరు ఆ భగవంతుని కూడా తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరే మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. వృషభ రాశి రాశి చక్రంలోని రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2, మొత్తం 9 పాదాలు వృషభ రాశి పరిధిలోకి వస్తాయి. సహజంగానే ఎంతో తేజస్సుతో ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి యొక్క నడవడికలో ఒక హోదాంతరం, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో ఎత్తుపలాలను చూస్తారు. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడి వేసినా అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, తిరిగి లేవడం అనేది వీరి యొక్క జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. ఈ అనుభవాలే వారిని రాటు తేలిన వజ్రంలాగా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా సరే తట్టుకునే శక్తి ఇస్తాయి. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుంది. ఒకవైపు కష్టాలు పలకరిస్తుంటే మరొక అదృష్టం కూడా వీరి వెంట నడుస్తూ ఉంటుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయంతో అద్భుతంగా బయటపడగలుగుతారు. అలానే తను ఉన్న చోట ఒక రాజులాగే బ్రతకాలని కోరుకుంటారు. నాయకత్వ లక్షణాలు వహించడం వీరికి పుట్టుకతోనూ వచ్చిన వరం. 10 మందిలో ఉన్నా సరే ప్రత్యేకంగా కనిపించే తపన, అందరిలో నడిపించడానికి ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి. రాజకీయాలు, వ్యాపార రంగంలో వీరు ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు కూడా. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా కూడా చూసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికి తెలియదు. ఆ సమస్యను పరిష్కరించి బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు కూడా. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, కార్యాలయంలో కానీ అందరూ కూడా వీరిపైన ఆధారపడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరి మాటకు తిరుగు అనేది ఉండదు. క్రమశిక్షణ విషయాలను వీరు అస్సలు రాజీ పడరండి. క్రమశిక్షణకు మారుపేరు ఎవరండి ఈ వృషభరాశి వ్యక్తులే చెప్పుకోవచ్చు. సమయపాలన, ఆరోగ్య రక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు కూడా అధిక ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ లక్షణాలే వీరిని విజయాలకు దిశగా అంటే మరింత దగ్గరగా చేస్తాయి. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలనే తపన ఒక్కసారి వీరిని మానసిక ప్రశాంతత కూడా దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని కోల్పోతున్నారు. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహించడం చాలా అవసరం. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తారు. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైంది. ఎవరైనా సరే వీరి ఆత్మ అభిమానం దెబ్బతీస్తే విధంగా మాట్లాడినా, ప్రవర్తించిన అస్సలు సహించలేరండి. అలాంటి వారిని జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా వెనుకాడరు. ఆర్థిక విషయాల్లో మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు కూడా.
డబ్బును ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అయితే ఒక్కసారి వీరు ఇతరులను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే నిర్ణయాలు తీసుకున్న బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. దూరదృష్టి శాతం అంటే సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి మీద పడుతూ ఉంటాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళే వాళ్ళ మాటలు పడవలసిన పరిస్థితి అనేది వీరికి వస్తూ ఉంటుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంతో మానసిక వేదనకు కూడా గురవుతూ ఉంటారు. అలానే తీవ్రంగా కూడా విసిరిగిపోతూ ఉంటారు. ఇక వీరిలో ఉండే మరొక ప్రధానమైన లక్ష్యం లౌక్యమండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయో వీరికి బాగా తెలుసు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టమైన పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని అస్సలు అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. విజయం సాధించే వరకు నిద్రపోరు. ఏ పనిని మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరు నిగ్మోటం అనేది ఉండదండి. అలానే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే దాన్ని చేరుకునే వరకు వారి దృష్టి మార్చడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాని పని. ఈ పట్టుదల వారిని సామాన్యుల నుండి కూడా అసామాన్యులుగా మారుస్తుంది. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువేనండి, ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీరికి కోపం వస్తే ఆపడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా అనేక సార్లు నష్టపోతూ ఉంటారు. కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరుగు అనేది ఉండదు. ఇతరులు బాధ్యతలను, కష్టాలను తమదివిగా భావించి నెత్తిన వేసుకుంటూ ఉంటారు. సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలం బాధపడవలసి వస్తుంది. అభిమానం వేరు, దురాభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవలసిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటాయి. అనవసరమైన విషయాలలో తలదూర్చుకోరు. కానీ ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతుంటే మాత్రం అస్సలు సహించలేరండి. అలానే వీరి యొక్క న్యాయబద్ధమైన వైఖరి అందరినీ కూడా మనసును పొందుతుంది. వీరిలో దానగుణం సహజంగానే ఉంటుంది. కష్టాలు ఉన్న వారిని చూస్తే వీరి హృదయం చలించిపోతుందండి. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తారు. ఈ గుణం వల్ల ఎంతోమంది దీవెనలు కూడా పొందుతారు. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారండి. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరండి. జీవితంలో ప్రతి దశలో గెలవాలనే తపన, ఆత్మవిశ్వాసంతో ముందడుగు తీసుకుని వెళ్తూనే ఉంటారండి. అలానే అపజయాలు ఎదురైన వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టింపు ఉత్సాహంతో ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ వృషభ రాశి జాతకులు విజయానికి కేరాఫ్ అడ్రస్ అని కూడా చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. పాపం ఈ వృషభ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలానే ఉంటాయి.
ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ వృషభ రాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పించిన పాఠాలే ఎక్కువని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా పాపం ఎన్నో వీళ్ళు పరిస్థితులు సృష్టించుకున్న బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంత అంటే నలుగురిలో తలదించుకునేలా పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిలింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చుని నాకు ఎవరు లేరు, నా కష్టానికి నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని తీవ్రంగా మదనపడ్డారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలిందని కూడా చెప్పుకోవచ్చు. నాకు ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడి నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అనేకంగా ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన మహాశివుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాన్ని చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలను, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మెచ్చుకున్నాడు. అందుకే ఒక దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన రక్షణకు అవసరంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెనుమార్పులు, ప్రాణాంతకరమైన గండాలు త్రుట్టిలో తప్పిపోయాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకుంటే మీరే ఎదుర్కోబోయిన భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడవేశాడు అని మీకే తెలుస్తుంది కూడా. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రద్దు అవడం, ఒక తప్పుడు వ్యక్తితో కూడా స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజ రూపం కూడా బయటపడడం వంటివి ఆయన లేకుంటే మీరు గ్రహించలేరు. ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయి ఉన్న ప్రతి పనిలో నెమ్మదిగా పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమేశ్వరుడి కృప కటాక్షాలే.
కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన రూపంలో మన ముందుకు రాదు. నాలాంటి వారి యొక్క మాటల రూపంలో, లేదో ఏదో ఒక సంకేత రూపంలో, ఏదో ఒక శుభ సంకేత రూపంలో, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్యల నుంచి ఇంకా శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాదేవుణ్ణి పూర్తిగా నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఎందుకు అంటే వృషభ రాశి వారి చాలా మంచి లక్షణాలు కలిగి ఉన్నవారండి. శివుడు పరమాత్ముడు స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని బంధం కూడా ఉంది. ఈ వృషభ రాశి వారికి సహజంగానే శివభక్తులే ఉన్నారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియనిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడో నుంచో మీకు సుగంధ భరితమైన విభూది వాసన రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ, మల్లెపూల సువాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి ఏమి భ్రమ కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి అవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన యోగాలు, హోములు ఏమీ కూడా కోరుకోవడం లేదు. హోమాలు, పూజలు పెద్ద పెద్దగా చేయనవసరం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. నీ కంటి నుండి జారి ఒక భక్తి బాష్పం ఆయనకు కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరం ఉన్న ఆ పరమేశ్వరుడికి చిత్రపటానికి నమస్కరించుకొని ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనంత సార్లు కనీసం 108 సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, విశ్వాసం పెరిగి మీలో కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం రోజున లేదా శనివారం నాడు వచ్చే ప్రదోష కాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగచెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను ఆ స్వామివారి యొక్క పాదాల వద్ద చెప్పుకోండి.
ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలు హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ శివ అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి జరుగుతాయో చూసి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి ఆఘాతమైన నిరాశలో ఉన్నా సరే, ఒక క్షణం ఆ మహాదేవుడికి మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అని తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. పరమేశ్వరుడి ఆశీస్సులతో పాటు మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి ఉందండి. ఆ శక్తి మీ ఇంటి కులదేవత. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదైవాన్ని మర్చిపోకండి. కులదేవత కనుక మీరు మర్చిపోతే గనక కులదేవత మీ వంశాన్ని కాపాడే తల్లి, మీ మూలాలను కాపాడే శక్తి. మీకు కులదేవత ఎవరో తెలియకపోతే ఇక మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవాడిని అడిగి తెలుసుకోండి. మీ కులదేవత ఫోటోను కానీ లేదా గుడికి వెళ్ళి ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత మీ శక్తి మరింత ఉత్తేజం అవుతుంది, మేలు అనేది జరుగుతుంది. పరమేశ్వరుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు కూడా, దుష్టశక్తులు మీ దరిదాపులు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే వారికి ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అఖండ విజయం సాధించగలుగుతారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ చేతిన ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుందండి. మీ చేతిలో వచ్చిన డబ్బు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదండి, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించాలి అన్న శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి, కళ్ళెదురుగా ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు కూడా తొలగిపోతాయి. అందరు కూడా ఆరోగ్యంగా, సంతోషంగా శేషు మీ ఇంట్లో ఉంటుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం అనేది మరింతగా బలపడి మీ సంసార జీవితం అనేది ఆనందమవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, వృద్ధిలోకి వస్తారు. ఆ మహాశివుడి మీ మనసులో నిలుపుకొని ప్రతి పని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. ఆ మహాదేవుడు మీ పాపాల కర్మ ఫలాల్ని, గ్రహ దోషాలను అన్నిటినీ కూడా తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు.
మీరు చేయవలసిందల్లా భక్తితో నమ్మకంతో ఆయనను మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే, రాజకీయమైనా సరే, అందులో మీరు మంచి పొజిషన్లో నిలుస్తారు. ఈ పరమ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతుందండి. చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మేము ఏమి చేయలేకపోయామే అని బాధపడతారు. కానీ ఇప్పుడైనా సరే ఆ సత్యాన్ని గ్రహించండి. కాబట్టి ఇకపైన అయినా సరే మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా కూడా మంచే జరుగుతుంది. అలానే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ తర్వాత ఆ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. కులదేవత ఆరాధన నిత్యం మాత్రం చేసుకుంటూ ఉంటేనే ఆ వంశానికి కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారో అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయండి. కులదేవత మరవడం అంటే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటివి. కాబట్టి పరమేశ్వరుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. చూశారు కదండి వృషభ రాశి వారు, మీకు జరగబోతున్న శిశలమైన అద్భుతం ఏంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళు వృషభ రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.